ఈరోజు నా చిట్టి తల్లితో అయితే వీడియో స్టార్ట్ చేశాను. చాలా హ్యాపీగా స్టార్ట్ చేశాను. ఎందుకంటే నా చిట్టి తల్లికి ఫీవర్ మొత్తం బాగా తగ్గిపోయింది. కాకపోతే కోల్డ్ కాఫ్ స్టార్ట్ అయింది. అంతే, ఒకటి పోతే ఒకటి వస్తుంది. పిల్లలు అన్నాక అంతే, ఇంకేం చేయలేము. ఇంక ఇక్కడ నేనేదో కామెడీది వెబ్ సిరీస్ పెట్టుకొని చూస్తా అంటే నా కూతురు నాకంటే ఇంట్రెస్ట్గా టీవీ చూస్తుంది. డైవర్ట్ చేద్దామని చెప్పి నాకు తెలిసిన పద్యాలు పాఠాలు ఏం చెప్పినా కూడా అది అసలుకి డైవర్టే అవ్వట్లేదు అనమాట. సో ఫైనల్గా ఏం చేసిందంటే నా ముఖంలో ఉన్న బొట్టు తీసి దాని ముఖంలో పెట్టుకునింది. అదేంటో ఈ పిల్లకి స్టిక్కర్లు పెట్టుకుంటే అస్సలు ఉండనే ఉండదు, తీసి తీసి పెట్టుకుంటుంది. నాకు తెలిసి మా బాబు కూడా అంతే అనుకుంటా, ఈ ఏజ్లో ఉన్నప్పుడు ముఖంలో స్టిక్కర్ ఏదైనా ఉంటే చాలు తీసి తీసి పెట్టేసుకునేవాడు అనమాట. ఇంతటికి ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారు కదా, థర్స్డే షూట్ చేస్తున్న వీడియోనండి. నెక్స్ట్ డే అయితే మేము ఊరు వెళ్తున్నాము. సో ఊరు వెళ్ళే ముందు నేను ఎలాంటి హౌస్ క్లీనింగ్ కానీ ఎలాంటి పనులు చేసుకుంటాను ఏంటి అన్నదైతే మాత్రం ఈరోజు వీడియో అయితే షూట్ చేశాను. చూడండి, కెమెరా ముందర పెడితే కానీ అసలు ఎలాంటి రియాక్షన్ లేదు నా కూతురులో. చూడండి, నా బొట్టు తీసి పెట్టేసుకుంది, నా ముఖమేమో బోసిపోయింది అది.
హలో అందరికీ, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో నేను ఒకదాన్ని తప్పిస్తే మా ఇంట్లో ఆల్మోస్ట్ అందరూ కొంచెం బాగానే ఉన్నారు అనుకుంటా. సో మీకు నా ఫేస్ చూస్తుంటే అర్థమైపోయింది, బాగా పీకిపోయింది. సో 4-5 డేస్ నుంచి ప్రాపర్గా స్లీప్ లేదు, రెస్ట్ లేదు, అలాగే టైం టు టైం ఫుడ్ కూడా నేను తీసుకోవట్లేదు. అండ్ పాపకి బాగాలేదని చెప్పి నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, ఇప్పుడైతే తనకి బాగుంది, పర్వాలేదు, కొంచెం సెట్ అయిందని అనిపిస్తుంది. అండ్ ఈ రోజు అయితే థర్స్డే ఆఫ్టర్నూన్ 2:45 అవుతుందండి టైం అయితే. వ్లాగ్ ఇప్పుడు స్టార్ట్ చేశాను. మార్నింగ్ నుంచి అసలు ఏ పని చేయబుద్ధి కాలేదన్నమాట. సో రీజన్ ఏంటో కూడా నేను చెప్తాను. అండ్ బాబుని కూడా స్కూల్ నుంచి పిక్ చేసుకొచ్చేసాను. 2:15కి అట్లా తీసుకొచ్చిన వెంటనే కొంచెం స్నాక్స్ అది పెట్టాను, తిన్నాడు. పాపని ఇప్పుడు బలవంతంగా పడుకోబెట్టాను అనమాట. నాకు వర్క్స్ కొన్ని ఉన్నాయి. సో మేము రేపు ఊరు వెళ్తున్నాం అనమాట. ఫ్రైడేనే వెళ్తున్నాం, ఫ్రైడే మార్నింగ్. మా హస్బెండ్ అయితే ఫ్రైడే ఆఫీస్ లీవ్ అది పెట్టారు. సో అందుకనే వెళ్తున్నాము. నా కోసమే వన్ డే ముందు లీవ్ తీసుకున్నారులేండి. ఈ వన్ వీక్గా నాకు అసలు రెస్ట్ అనేదే లేదు. అసలు ఎక్కువ హెడేక్ కూడా వచ్చేసింది అనమాట 4-5 డేస్గా సరిగా నిద్ర లేకపోవడం వల్ల. అది వేరే, ఇప్పుడు నాకు పీరియడ్స్, ఇంకా ఆ ప్రభావం అంతా కూడా నా ఫేస్ మీద బాగా చూపిస్తున్నట్లుంది, బాగా డల్ అయినట్లున్నా. ఇంకోటి ఏంటి అంటే ఫుల్ హెడేక్ వచ్చేసిందండి, అసలు తట్టుకొని కావట్లేదు నా వల్ల అయితే. ఒక 1 అవర్ రెస్ట్ తీసుకుందామన్నా పడుకుంటాను, నిద్ర ఏమో రావట్లేదు. అంటే కళ్ళల్లో ఉంది నిద్ర, పడుకుంటే నిద్ర రావట్లేదు. బాడీ అంతా కూడా అదో రకంగా అయిపోయిందనమాట. సో ఇంక రేపు వెళ్తే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఫస్ట్ అయితే ఫ్రైడే మొత్తం అక్కడ ఉండి కొంచెం రెస్ట్ అది తీసుకొని మళ్ళీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాను. నేను అత్తమ్మ వాళ్ళకి కూడా చెప్పాను అనమాట, ఇలా ఊరు వస్తుందమ్మా, మమ్మీ వాళ్ళ ఇంటికాడే వన్ డే ఉండి తర్వాత వస్తాను అంటే అత్తమ్మ అయితే ఓకే అన్నారు. సో ఫస్ట్ అయితే నువ్వు చూడమ్మా నీ హెల్త్ అది అన్నారు. ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే సో పాపని బాబుని మమ్మీ చూసుకున్నా కూడా నేను ఒక వన్ డే రెస్ట్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నా. అండ్ ఇప్పుడు వ్లాగ్ ఎందుకు స్టార్ట్ చేశాను అంటే, నేను ఊరెళ్ళే ముందు ఎప్పుడైనా సరే అన్నీ కూడా వన్ డే ముందే మొత్తం సెట్ చేసేసి పడుకుంటారండి. వీడు విపరీతంగా సౌండ్లు చేస్తా ఉన్నాడు.
వన్ డే ముందే మొత్తం ఇల్లంతా కూడా నీట్గా పెట్టేసి వెళ్తాను. మార్నింగ్ నుంచి పెడదాం అనుకున్నాను కానీ మళ్ళీ ఈవినింగ్ కల్లా బాగా మెస్సీ చేస్తారు వీళ్ళు. ఇల్లంతా కూడా కొంచెం మాప్ అది వేసేసి వెళ్ళాలి. ఇప్పుడు పీరియడ్స్లో ఉన్నాను కాబట్టి 4th day. So MOP అంతా వేసేసి వెళ్ళానంటే కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఫ్రైడే వెళ్తాము, సండే ఆఫ్టర్నూన్ అట్లా రిటర్న్ అవుదాం. మధ్యలో 2 డేసే. బట్ బెంగళూరుకి వచ్చినాను అంటే కొంచెం మైండ్ అంతా కూడా డిస్టర్బెన్స్గా ఉంటుంది అనమాట నాకు. అందుకనే హౌస్ అంతా కూడా ఒకసారి క్లీన్ చేసి నీట్గా పెట్టేసి వెళ్దాము అంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. రేపు ఎర్లీ మార్నింగ్ 5:30 are 6కి అట్లా బయలుదేరేస్తామండి నేనైతే. ఇంకా కిచెన్లో కొన్ని వెజిల్స్ అవి ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేశాను మార్నింగే. ఇంకా కొన్ని ఉన్నాయి అంతే, అవి కూడా క్లీన్ చేసేస్తాను నేను. సో వీడియో అయితే మాత్రం కంటిన్యూ అవుతుంటుంది. బ్యాక్ సైడ్ అయితే మాత్రం నేను వాయిస్ ఓవర్ అది ఇస్తూ ఉంటాను. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే వీడియోస్ నచ్చుతున్నాయి, కొంచెమన్నా యూస్ఫుల్గా ఉంది అంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ ఇప్పుడైతే మాత్రం నా రొటీన్ అనేది స్టార్ట్ చేస్తాను. కొన్ని బ్యాగ్స్ సర్దుకునే ఉన్నాయి. 1.5 మంత్ అయిందనమాట మేము బెంగళూరుకి వచ్చి, ఊరికి వెళ్ళలేదు కదా. ఇంకా చిన్న చిన్న డబ్బాలు, పికెల్స్ డబ్బాలు అవన్నీ కూడా అట్లనే ఉన్నాయండి. అవన్నీ కూడా ఫస్ట్ బ్యాగులకి వేసి పెట్టేసి ఇల్లు అయితే కొంచెం నీట్గా చేసుకుంటాను. అండ్ మాపు కూడా వేసేసేయాలి. పైన బట్టలు మార్నింగే వేసేసాను అనమాట. అవి కూడా ఆ ఒక్క పని మాత్రం మార్నింగే ఫినిష్ చేశాను నేను. ఇంకా బట్టలు అన్నీ కూడా తీసుకొని వచ్చేసి ఇంట్లో పెట్టి ఇంకా ఇంట్లో వర్క్స్ అంతా కూడా స్టార్ట్ చేస్తాను నేను. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది.
నాకున్న గుడ్ హ్యాబిట్ ఏంటి అంటే, ఇది నాకు గుడ్ హ్యాబిట్ అనే అనిపిస్తుందండి. అట్లీస్ట్ ఇంట్లో నుంచి ఒక 3-4 అవర్స్ మనం బయటికి వెళ్ళి వస్తున్నాము అంటే కూడా చాలు, ఇంట్లో వర్క్స్ అంతా నేను ఫినిష్ చేసి పెట్టేసే వెళ్తాను. ఎందుకు అంటే మైండ్ అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పని చేసుకోవాలి, ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి అన్న థాటే నాకు ఉండకూడదు. బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ప్రశాంతంగా ఇంట్లోకి రాగానే హౌస్ నీట్గా ఉండిందంటే హ్యాపీగా అనిపిస్తుంది. నార్మల్గానే నేను బెంగళూరులో ఎక్కడన్నా ఒక 2-3 అవర్స్ బయటకు వెళ్తున్నాను అంటే ఆల్మోస్ట్ ఇంట్లో వర్క్స్ అంతా కూడా ఫినిష్ చేసేసి నీట్గా హౌస్ పెట్టేసి వెళ్తాను నేను. రాగానే కొంచెం మైండ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది అనమాట. పైగా పిల్లలతో బయటకు వెళ్ళినాము అంటే ఆటోమేటిక్గా హెడేక్ వస్తుంది చిన్న పిల్లలతో వెళ్తే. అలాంటిది ఇంటికి రాగానే డోర్ ఓపెన్ చేయగానే అన్ని అడ్డాలు అన్నీ ఇట్లా నీట్గా లేకపోవడం అలాంటివన్నీ చూసినాం అనుకోండి, ఇంకా మైండ్ అంతా దొబ్బేస్తుంది. అందుకని చెప్పి నేను మోస్ట్లీ ఇల్లంతా కూడా నీట్గా పెట్టుకోవడానికే ట్రై చేస్తూ ఉంటాను. అలాంటిది ఊరు వెళ్తున్నాము అంటే ఊరు నుంచి రాబుద్దే కాదు నాకు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చినా కూడా 2-3 రోజులు మైండ్ అస్సలు పనిచేయదు. ఇంకా ఊరు వెళ్ళేటప్పుడు ఇప్పుడే కాదండి, ఫస్ట్ నుంచి నాకున్న అలవాటు అదే. ఊరు వెళ్తున్నాము అంటే హౌస్ ఆల్మోస్ట్ చాలా వరకు నీట్గా పెట్టేసి వెళ్తాను నేను. రాగానే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. వెళ్ళే ముందు రోజు నైటే హౌస్ అంతా క్లీన్ చేసి మాప్ అది పెట్టేసి స్టవ్ తుడిచేసి నీట్గా పెట్టేసి వెళ్తాను నేను. రాగానే ఎలా ఉంటుందంటే అబ్బా ఇంకేం పని లేదులే, హ్యాపీగా తిని రెస్ట్ తీసుకొని బాబు నెక్స్ట్ డే స్కూల్కి పంపించవచ్చు, నెక్స్ట్ డే అనేది రొటీన్ స్టార్ట్ చేయొచ్చు అనుకుంటా వస్తాను. ఇంకేమన్నా ఇంట్లో ఎక్కడవక్కడ పెట్టేసి వెళ్ళిపోయినాను అనుకోండి, కొంచెం మెస్సీగా చేసి అప్పుడు నాకు సగం దారిలోకి రాగానే ఆలోచనలకు వచ్చేస్తుంది అనమాట, బాబోయ్ ఇప్పుడు ఎల్లంగానే జర్నీ చేసి వచ్చి మళ్ళీ హౌస్ అంతా క్లీన్ చేసుకోవాలా అని చెప్పి. అందుకే కొంచెం ఓపిక చేసుకొని అయినా కూడా సరే ఇంట్లో వర్క్స్ అంతా కూడా ఫినిష్ చేసేసి వెళ్తూ ఉంటాను నేను.
పైగా నేను ఊరెళ్తున్నాను అంటే అసలు ఆకాశంలో ఎగురుతా ఉంటాను అనమాట. నాకు అంత ఇష్టం ఊరెళ్ళడం అంటే. ఇంక ఇక్కడ ఏంటి అంటే పాప కోసం బాబు కోసం ఈవినింగ్ స్నాక్స్ అని చెప్పి పూల్ మకాన్ అయితే ఫ్రై చేశానండి. ఈవినింగ్ వర్క్ ఉంటుంది కదా, వాళ్ళకి నేను సపరేట్గా ఇంకేమీ కుక్ చేయలేను అనమాట. సో మిల్క్ ఇచ్చినప్పుడు చెరొక కప్పు కానీ పూల్ మకానా వేసి ఇచ్చినాము అంటే హ్యాపీగా కూర్చొని తినేస్తారు వాళ్ళు. నేను ఇది బటర్తో అయితే మాత్రం ఫ్రై చేస్తాను. బటర్ కానీ గీ కానీ వేసి ఒక సిమ్లో పెట్టి ఒక 15 to 20 minutes బాగా క్రిస్పీగా వచ్చేలాగా ఫ్రై చేసి లైట్గా సాల్ట్ అయితే యాడ్ చేస్తాను. సరే ఇప్పుడు వేయించావు డబ్బాలకి ఎందుకు వేసావు ఉమా అనుకుంటారేమో కదా, అసలు సాయంత్రానికి ఏమన్నా కొంచెం ఈ వెదర్కి మెత్తగా అయిపోతుందేమో అని చెప్పి డబ్బాలో స్టోర్ చేశాను. సో పిల్లలకి ఈవినింగ్ అంటే ఎక్కువ ఏం చేయలేదు, జస్ట్ ఒక చిన్న చిన్న కప్స్లో ఒక్కొక్క కప్ అయితే మాత్రం పిల్లలిద్దరికీ ఫ్రై చేసి పెట్టాను నేను. ఇంకా ఫ్రై చేసి డబ్బాలు అయితే వేసి పెట్టేశాను అనమాట. ఈవినింగ్ వరకు కొంచెం క్రిస్పీగా ఉంటుందని. పాపని కొంచెం బలవంతంగా పడుకోబెట్టాను కాబట్టి అది అట్లీస్ట్ అన్న 1 అవర్ పైన అసలు పడుకోదు. పొద్దున్న కూడా చాలా లేటుగా లేసింది. ఇంకా ఎలాగో కొంచెం క్విక్గా తనకి సౌండ్లు డిస్టర్బెన్స్ ఏం లేకుండా అయితే పనులు అది చేసేసుకుందామని చెప్పి ఫాస్ట్గా ఇంకా దివాన్తోనే స్టార్ట్ చేశాను. దివాన్ మీద బెడ్షీట్ అయితే ముందు రోజు నైటే తీసేసానండి. ఇంకా దివాన్ మీద బెడ్షీట్స్ వేసి ఇంకా హౌస్ అంతా ఊడ్చేసి ఇంకైతే మాప్ అది కూడా పెట్టేశాను. నాకు హౌస్ ఇలా ఉండిందంటే మాత్రం ఎక్కడ లేని హ్యాపీనెస్ వచ్చేస్తుంది. హౌస్ కొంచెం మబ్బుగుంది కదా, కర్టన్స్ అంతా వేసేసినాను. పాప అలా వేస్తేనే మంచిగా పడుకుంటుంది. ఇంకైతే దానికి ఇంకా ఉయ్యాలు మాన్పించలేదండి. ఈ సమ్మర్ నుంచన్నా ఉయ్యాలు మాన్పించేయాలని చూస్తున్నాను. బట్ ఉయ్యాలు ఉంటే పోనీలే అని సమ్ టైమ్స్ అనిపిస్తుంది, కానీ పెద్ద పిల్ల అయిపోయింది కదా, ఇంకా అయినా కూడా ఇంకా ఉయ్యాల అలవాటు అలానే ఉంది. ఇంకేం చేయలేము, డేలో మాత్రమే పడుకుంటుంది. ఇంకా దివాన్ మీద కూర్చొని హోంవర్క్ రాసేరా బాబు అని నా కొడుకుకి చెప్తే బుక్స్ బ్యాగ్ అక్కడ పెట్టేసి వాడు ఏ మూలకో పోయినాడు. ఇంకా కిచెన్ అయితే ఆరలేదండి. ఇంకా పైన బట్టలు తేవాల్సినవి కూడా ఉన్నాయి. ఫస్ట్ బట్టలు తెచ్చేద్దాం అనుకున్నాను, కానీ తర్వాత ఈ పని అన్నీ చేసేసిన తర్వాత తెచ్చుకుందాం అనుకున్నా. కొన్ని అయితే మాత్రం బ్యాగ్స్ అది సర్ది పెట్టినాను. ఇది ఇప్పుడు సర్దింది కాదండి, లాస్ట్ వీకే నేను మీకు చెప్పినట్లున్నాను ఊరు వెళ్దామని చెప్పి కొన్ని డబ్బాలు అన్నీ కూడా తీసి ఒక బ్యాగుకి పెట్టానని. ఆ బ్యాగులు అనమాట అది. ఈ రైస్ బ్యాగ్ మేము లాస్ట్ టైం తెచ్చుకున్నాం, కానీ రైస్ అస్సలు బాగాలేదండి. సో కుక్ చేస్తుంటే బాగా గంజి కట్టేస్తుంది. ఎలా కుక్ చేసినా కూడా నా వల్ల కావట్లేదు. అమ్మ అయితే ఇంకా రిటర్న్ తెచ్చేసాను నా ఇంటికి ఏం చెప్తాను. ఇంకా ఆ బ్యాగ్ కూడా రెడీగా పెట్టాను. ఇంకా బుట్ట అయితే మాత్రం ఎంటీగా ఉంది. ఇప్పుడైతే ఫైనల్గా నేను వెళ్ళి పైన బట్టలు తెచ్చేస్తాను. ఎంత హెడేక్ వచ్చేసిందంటే అస్సలు మామూలుగా లేదండి. ఈరోజు అంతా కూడా ఒక 2-3 సార్లు అమృతాంజన్ రాసుకుంటూనే ఉన్నాను, అంత హెడేక్ వచ్చింది. పైకి వెళ్ళి బట్టలు తీసుకొచ్చే లోపల పాప లేసింది. ఎగ్జాక్ట్గా నేను ఎలా అయితే అనుకున్నానో అలానే లేసింది. 1 hour 15 minutes పడుకొని ఇంకా లేవంగానే పిల్లలిద్దరికీ కూడా మకానా అది ఇచ్చేసాను. బాబు అయితే మాత్రం డబ్బాతో కూడా తెచ్చిపెట్టుకున్నాడు. దాంట్లో ఎక్కువ ఏం లేదు, మీకు చూడడానికి డబ్బా పెద్దదిగా ఉందేమో, జస్ట్ వాడికి ఒక కప్పే. కానీ ఇట్లాంటి డబ్బాలు చూసే వాడికి కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. అమ్మ నాకు డబ్బాతో పాటు ఇచ్చే అనేసి అంటాడు.
ఇంక వాడు అడిగినట్లే ఇచ్చేసాను. హ్యాపీగా వాళ్ళైతే మాత్రం తింటూ ఉన్నారు. ఇంకేదో ఒకటి పిల్లలు అలా తింటూ ఉంటే నాకు కొన్ని పనులు అవుతూ ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళతో పాటు వాళ్ళు స్నాక్స్ అది తింటుంటే నేను కూడా ఫుడ్ అది ఫినిష్ చేశాను. ఆఫ్టర్నూన్ ఫుడ్ తినడం మర్చిపోయినాను అనమాట. నేను కొంచెం లేట్గా తిన్నాను. మీకు వీడియో స్టార్టింగ్లో చూపించింటే అర్థమైంటుంది కదా. నేనైతే ఈరోజు రైసు, పప్పు, అలాగే కందగడ్డ ఫ్రై అయితే చేశాను నేను. ఇంకా అదే నేను కూడా తినేసాను అనమాట. నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టినట్లున్నాను ఈ మార్నింగ్ రొటీన్లో. సో చాలా సింపుల్గా అయితే మాత్రం ఈరోజు కుక్ చేశాను. కర్రీ కూడా చాలా తక్కువ చేశానండి. నైట్కి మిగిలినా కూడా తినరు. ఇంకా రైస్ అయితే మాత్రం ఓన్లీ ఆఫ్టర్నూన్కి సరిపోయేలాగా అయితే చేసుకున్నాను. నైట్ దోశ తినేద్దాంలే అని చెప్పి అయితే ఇంకా నేను కూడా తిన్న తర్వాత అయితే ఇంకా బట్టలు అది ఫోల్డ్ చేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి ప్రేమ ఎంత మధురం సీరియల్ నచ్చుతుందో కమెంట్ చేయండి అబ్బా. నేనైతే మాత్రం ఒక 3-4 డేస్గా మళ్ళీ ఎప్పుడో వీలు కుదిరినప్పుడంతా ఒక్కొక్క ఎపిసోడ్ చూస్తున్నాను. నాకు బాగా ఇష్టం ఆ సీరియల్ అంటే. యూట్యూబ్లో అప్లోడ్ చేసింటేను అవి చూసుకుంటూ ఉన్నాను అనమాట. సో మధ్యలో ఒక 1.5 అవర్ బ్రేక్ వచ్చిందండి. మా హస్బెండ్ లేవడము, ఇంక ఇంట్లో కచేరీ మీటింగులు కొంతసేపు వేయడము, అలా టైం గడిపేశాము. తర్వాత అయితే బ్యాగులు సర్దాను అనమాట. ఇక్కడ కనిపిస్తున్న పెద్ద బ్యాగ్ వచ్చి ఓన్లీ పిల్లల బట్టలే. ఒక సైడ్ బాబుది, ఒక సైడ్ పాపది పెట్టాను అనమాట. ఇంక ఇక్కడ ఏం చూపిస్తున్నాను అంటే శారీస్ ఇవి నేను టైలర్కి ఇచ్చి స్టిచ్ చేయించుకుందామని చెప్పి తీసుకెళ్తున్నాను. చూడాలి, అట్లీస్ట్ ఒక్క శారీ అన్నా స్టిచ్ చేయించుకొచ్చుకుందాం అనుకుంటున్నాను. నెక్స్ట్ మంత్ మాది వెడ్డింగ్ యానివర్సరీ ఉంది, అప్పుడు కట్టుకోవడానికి అని చెప్పి ఇంకా ఆల్తీ బ్లౌజ్ అయితే పెట్టుకున్నా. పైన 3 శారీస్ నావి, రిమైనింగ్ అంతా పిల్లలకి సంబంధించిన బట్టలు అవన్నీ కూడా సర్దాను. పాపకి ఇంకా ప్యాంపర్స్ అవన్నీ కూడా ఈ బ్యాగ్లోనే పెట్టేసినాను. ఇంకా మాకైతే బట్టలు ఆడ కూడా కొన్ని ఉంటాయి కాబట్టి నాది మా హస్బెండ్ ఇద్దరిది కలిపి ఈ బ్యాగ్లోనే సర్దుకున్నాను. ఇంక ఈ బ్యాగ్ ఏమో ఎప్పుడు నా దగ్గర ఉండే బ్యాగే. ఇందులో సోప్స్, క్రీమ్స్ అలాంటివి అయితే ఉంటుంది. ఇంక ఇవి ఇందులో సర్దుకున్నాను. ఇంకా వాలెట్స్ కూడా దీంట్లోనే పెట్టుకుంటూ ఉంటాను. ఇంక ఈ బ్యాగ్ అయితే మమ్మీకి మొన్న బట్టలు అది శారీస్ అది అంచులు కుట్టాను కదా అది. ఇంక ఇవేమో పికెల్స్ రిటర్న్ తీసుకురావడానికి అని చెప్పి డబ్బాలు కొన్ని ఎత్తుకున్నాను. ఇక్కడ నుంచి ఖాళీ బ్యాగులు తీసుకెళ్తా, అంటే ఖాళీ డబ్బాలు తీసుకెళ్ళి అక్కడ నుంచి ఫుల్గా వేసుకొస్తాను నేను. ఇంకా ఇక్కడైతే మాత్రం కింద వచ్చి కొన్ని బట్టలు ఎక్స్ట్రా బట్టలు ఉంటే నేను కొన్ని తీసేసాను మొన్న కబోర్డ్ సర్దినప్పుడు. ఇంకా మా హస్బెండ్ కూడా కొన్ని తీసేశారు. అవన్నీ ఊర్లో వెళ్ళి పెట్టేద్దాము, ఎవరికైనా ఇద్దాం, లేదంటే ఊరికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా వేసుకోవచ్చు కదా అని ఒక బ్యాగ్లో సర్దేశాను నేను అది. ఇంక ఈ బుట్ట ఒకటే ఖాళీగా ఉంది కదా, అది ఎందుకు అంటే నేను ఆల్రెడీ ఈవినింగ్ కొన్ని ఫ్లవర్స్ అయితే తీసి పెట్టినా కిందకు వస్తే. ఇంకా IT గేట్కి వెళ్ళి రేపు కొన్ని ఫ్లవర్స్ తీసుకుంటాం, అవన్నీ కూడా ఆ బుట్టలో పెట్టుకోవడానికి అని చెప్పి ఇంకా బుట్ట అయితే అట్లా పెట్టాను అనమాట. ఎంటీగా ముందర పెడితే గుర్తుంటుందని. ఇంకా రైస్ బ్యాగ్ మీకు చూపించాను కదా, అదే అనమాట. సో ఇలా అయితే మాత్రం ఊరెళ్ళే ముందు రోజు హడావిడి లేకుండా కొంచెం కొంచెం రెస్ట్ తీసుకుంటూ అన్ని వర్క్స్ కూడా ఫినిష్ చేసుకున్నానండి. హౌస్ అంతా కూడా నీట్గా పెట్టుకున్నాను.
ఇప్పుడు ఊరు వెళ్ళినామంటే కూడా సరే హ్యాపీగా ఉండేసి ఉన్న 1 are 2 days అయినా సరే హ్యాపీగా ఉండి రావచ్చు. అండ్ మేము ఊరు వెళ్ళేది వచ్చి ఫ్రైడే వెళ్ళి Sunday or Monday early morning అయితే రిటర్న్ వచ్చేస్తామండి. ఎన్ని రోజులైందో నా వాచ్ చూసి, ఇన్నాళ్ళకి చూశాను అనమాట నా వాచ్. సో ఇదండి వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అలాగే వీడియోస్ నచ్చుతున్నాయి అని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకైతే thank you, thank you so much అండి. Take care, bye.